కాలం స్తుతించాల్సిందే, మన జీవిత కాలం మోకరించాల్సిందే, మన జీవిత కాలం ఆయన మాట భయము వణుకుతో ఆయన మాటని, ఇది దేవుని వాక్ అంతే. ఇది ఆ భయము భక్తి మనలోకి ఉండాలంతే. అర్థమవుతుందండి? ఆయన్ని ఆయనగా కనపరుచుకుంటున్నాడు. ఎన్నిక లేని వారిని ఎలాగైతే ఇశ్రాయేల్ని ఎన్నుకున్నాడు ఆయన. ఏంటంట ఒక గొప్ప శుభవార్త. ఏమంటున్నాడు 4వ వచనంలో? యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకి స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను, స్తుతించండి అని అంటున్నాడు.
ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను.
గొప్ప అద్భుత కార్యం జరిగింది. భూమి నాది, సముద్రం నాది, అగాధ జలముల్లో నాకు నచ్చింది నేను చేస్తాను. అలాంటి వాడు ఎందుకు పనికిరాని మనల్ని దత్తత తీసుకున్నాడంట. అర్థమవుతుందండి? అది ఒక గొప్ప కార్యం అన్నమాట. అలాంటి దాన్ని జరిగింది. కాబట్టి ఏమంటున్నాడు ఈయన?
అన్యజనుల విగ్రహములు,
తను విమోచన చేశాడు. ఆయన కరుణతో, దయతో, జాలితో తన సేవకుని దగ్గరికి తీసుకునేవాడంట. 15వ వచనం.
అన్యజనుల విగ్రహములు వెండి బంగారవి.
చూసారా, తెలుసుకున్నారా ఇప్పటికైనా అంటున్నాడు. ఆ బల ప్రదర్శన చూపించిన తర్వాత, ఆయన ఐగుప్తులోకి వెళ్ళి ఆయన సూచక క్రియలు చేసిన తర్వాత నిజమైన దేవుడు ఎవరో కనపరుచుకున్నాడు. గొప్ప దేశంగా డెవలప్ అయిందని అంటే ఇక్కడ శక్తి సామర్థ్యాలు కలిగిన విగ్రహాలు ఉన్నాయని కాదు మీరు అనుకోవాల్సింది. ఈ మిగతా వాటిని గొప్ప దేశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫేక్ అని తెలిపోయిందా ఇప్పుడు మీకు? అవన్నీ పోయినాయి, అదంతా బూడిదే అని తెలుసుకున్నారా? ఇప్పుడు నిజమైన దేవుడు ఎవరో మీరు తెలుసుకున్నారా అని అంటున్నాడు. నిజమైన దేవుడు ఎవరో ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా అని చెప్పి, అవును ఈయన నిజమైన దేవుడు అని అందరూ ఒప్పుకుంటున్నారు, స్తుతించున్నారు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడు?
అన్యజనుల విగ్రహం వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు.
అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి అవి. అర్థమవుతుందండి? ఎండబడినప్పుడు తల తల మెరిసిపోతా ఉన్నాయి, వాటిని చూసి మీరు నిజమైన బంగారం అనుకోబాకండి, మెరుపు చూసి మోసపోబాకండి, మోసపోబాకండి. ఆ దినాన్ని వాడు కూడా చెప్పవాడు ఏమన్నాడు? ఈ పండు తింటే మీరు దేవతల్లాగా దేవుళ్ళలాగా అయిపోతారని చెప్పాడు, మోసం చేశాడు. కాబట్టి తెలివి లేకుండా జ్ఞానం లేకుండా ఉండబాకండి. మీకు జ్ఞానం కొదువ ఇంట్లో నన్ను అడగండి, నేను మీకు ఇస్తాను అంటున్నాడు. అర్థమవుతుందండి? కాబట్టి మోసపోబాకండి, వాటిని చూసి మోసపోవద్దు అంటున్నాడు. అవి ఎలాంటి అంట?
అవి వెండి బంగారు,
అన్ని జనుల విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు.
అవి మనుషుల చేతి పనులు, చేతి పనులు.
అంటే అప్పుడు వాళ్ళు ఏం తయారు చేసుకుని వచ్చారంట? కొంతమంది వాళ్ళ స్థాయి తగ్గట్టుగా ఇంత రాయిని తెచ్చుకొని ఇంత తయారు చేసుకుంటే, కొంతమంది బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఎంత తయారు చేసుకొచ్చుకున్నారు. కొంతమంది ఏం చేశారు? నెబుకద్నెజరు దగ్గర బాగా డబ్బు ఉంది కాబట్టి ఏం చేశాడు? బంగారం పెద్దది ఏయండ్రా మోకాళ్ళు అంటున్నాడు, ఏయండ్రా మోకాళ్ళు అంటున్నారు. లోపల వాక్యం లేని వాళ్ళు ఏం చేస్తారు? లోపల వాక్యం లేకపోతే ఇదిగో నేను చెబుతున్నా ఏంటంటే వాక్యం అనగానే దాన్ని పట్టుకొచ్చుకుంటారు. ఇది వాక్యం అంటే ఎవరు చెప్పారు? మా పాస్టర్ గారు చెప్పారు అంటున్నారు. పౌలు గారు చెప్తుంటే లేఖనాలు ఆ ప్రకారం ఉందో లేదో బెరయ సంఘం వాళ్ళు చెక్ చేసుకున్నారంట. సత్యస్వరూపి సహవాసంలో కావచ్చు, సమస్త మానవాళి కూడా అదే రీతిగా లేఖనాల ప్రకారం ఉందా లేదో చెక్ చేసుకొని తీసుకోవాలి, ఎవరు చెప్పినా సరే. అర్థమైందండి? సర్పం అంటే ఉన్న జంతువులో యుక్తి గలది అన్నాడు. అందుకే వాడు సర్పంలాగా వచ్చాడు. దానికి అసలు తెలివి లేని జంతువురా ఒకటి అనుకుంటే వాడు అట్లా వచ్చి చెప్తే వీళ్ళు మోసపోతారా? మోసపోరు. యుక్తి గలది అనగానే.